Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలు పరచాలి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు. వీడియో కాన్ఫరెన్స్లో ఎన్నికల సన్నద్ధతపై వివరించిన Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ. జిల్లాలో ప్రశాంతంగా ముగిసిన ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షలు. జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ వెల్లడి. రాజకీయ పార్టీలు ఎన్నికల నిబంధనలు పాటించాలి. శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి విజ్ఞప్తి. ఆకతాయిల వల్ల Tirupati ఆటో నగర్లో అగ్ని ప్రమాదం, నలభై లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం. ఇక వార్తల్లోని వివరాలు. తొండమనాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా చక్రస్నాన మహోత్సవం వేడుకగా జరిపారు. అర్చకులు వేదోక్తంగా పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తి తొండమనాడులో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో తిరుమంజనం సేవ నిర్వహించారు. ఈ సేవలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి చక్రస్నాన ఉత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణల మధ్య చక్రస్నాన మహోత్సవం సంప్రదాయ పద్ధతిలో వేడుకగా నిర్వహించారు. గోవిందనామ స్మరణలు చేస్తూ చక్రస్నాన ఘట్టాన్ని పూర్తి చేశారు. ఈ సందర్భంగా విశేష పూజలు జరిపారు. పూజాది కార్యక్రమాల్లో టీటీడీ డిప్యూటీ ఈవో, సూపరింటెండెంట్, ఆలయ అధికారులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో అధికారులు తదనుగుణంగా చర్యలు చేపట్టారు. శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ఎన్నికల కోడ్ రాష్ట్రంలో నిన్న సాయంత్రం నుంచి అమలు కావడంతో శ్రీకాళహస్తి పట్టణంలో దివంగత నేతల విగ్రహాలకు ముసుగులు తొడగడం, ప్రజాప్రతినిధుల ఫ్లెక్సీలు ఎక్కడా లేకుండా ఉన్న వాటిని తొలగించడం లాంటి కార్యాచరణలు చేపట్టామని, సాయంత్రానికల్లా ఎక్కడా ప్రజాప్రతినిధుల ఫ్లెక్సీలు లేకుండా కార్యాచరణ చేపడుతున్నామని, ఎలక్షన్ కోడ్ నిబంధనలు ఉన్నన్ని రోజులు ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఎలక్షన్ కోడ్ నిబంధనలు పాటించాలని ఆయన ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు.
శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్న అన్ని రకాల రాజకీయ నాయకులకు సంబంధించిన ఫ్లెక్సీలు కానీ, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ గోడ పత్రికలు కానీ, అలాగే రాజకీయ నాయకుల విగ్రహాలకు సంబంధించి ముసుగులు దొరకటం కానీ మా సిబ్బంది ద్వారా పురమాయించి చేస్తూ ఉన్నాము. అన్ని రాజకీయ నాయకుల విగ్రహాలకు కూడా ముసుగులు తొలగటం ముసుగులు వేయటం పూర్తి చేశాము. అట్లాగే టౌన్లో ఉన్న ప్రతి రోడ్లో ఉన్న ఫ్లెక్సీలు కానీ, గోడ పత్రికలు కానీ అన్నీ కూడా రిమూవ్ చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు సాయంత్రం లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా మొత్తం అన్ని ఫ్లెక్సీలు కూడా క్లియర్ చేసేదానికి మా సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తున్నాం. కాబట్టి ఈ ఎలక్షన్లు పూర్తయ్యేంత వరకు కూడా.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగిన విషయం విదితమే. కాగా బ్రహ్మోత్సవాల అనంతరం స్వామి అమ్మవార్లకు అలంకరించిన స్వర్ణాభరణాలను అధికారులు తిరిగి బ్యాంకు లాకర్లో భద్రపరిచారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు అలంకరించబడిన బంగారు ఆభరణాలను ఉత్సవాల ముగింపు సందర్భంగా తిరిగి State Bank of India bank లాకర్లో భద్రపరిచారు. ఈ కార్యక్రమంలో టెంపుల్ ఏసీ మల్లికార్జున ప్రసాద్, అభిషేకం గురుకుల్, రాజేష్, సురేష్, అకౌంటెంట్ యుగంధర్, ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఆదివారం జిల్లాలో నిర్వహించిన ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయని జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ పేర్కొన్నారు. ఆదివారం Tirupati జిల్లాలో జరిగిన గ్రూప్ వన్ పరీక్షలకు తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఏడు మంది అభ్యర్థులకు గాను ఉదయం పేపర్ వన్కు ఆరు వేల ముప్పై ఏడు మంది హాజరు కాగా హాజరు శాతం అరవై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతంగాను, మధ్యాహ్నం పేపర్ టూకు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది హాజరవగా హాజరు శాతం అరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగుగాను ఉందని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద త్రాగునీరు, మెడికల్ క్యాంపు ఏర్పాటుతో అన్ని చర్యలు చేపట్టామని తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ స్థలాల్లో రాజకీయ ప్రకటనలతో ఉన్న హోర్డింగులను, పోస్టర్లను, కటౌట్లను తక్షణమే తొలగించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అన్ని జిల్లాల ఎన్నికల అధికారులను ఆదేశించారు. శనివారం సాయంత్రం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చిన ఎన్నికల ప్రవర్తనా నియమావళిని పటిష్టంగా అమలుపరిచేందుకు జిల్లా ఎన్నికల అధికారులు తీసుకుంటున్న చర్యలను ఆదివారం రాష్ట్ర సచివాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఈఓ సమీక్షించగా Tirupati జిల్లా collector doctor G Lakshmisha C E O కార్యాలయం నుండి హాజరై జిల్లాలో సార్వత్రిక ఎన్నికల సన్నద్ధతపై, Tirupati జిల్లాలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలుపై తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఈ సందర్భంగా సీఈఓ మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తనా నియమావళి ప్రకారం ఎన్నికల షెడ్యూలు ప్రకటించినప్పటి నుండి ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ స్థలాల్లోనూ, అలాగే నలభై ఎనిమిది గంటల్లో ప్రైవేటు వ్యక్తుల స్థలాల్లోనూ అనుమతి లేకుండా ఉన్న రాజకీయ ప్రకటనలు తొలగించాల్సి ఉందన్నారు. ఫ్లయింగ్ స్క్వాడ్లు క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటిస్తూ ఈ నియమ నిబంధనలను పటిష్టంగా అమలుపరిచేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. సి విజిల్లో అందే ఫిర్యాదులపై వంద నిమిషాల్లోపు, ఎన్నికల సంఘం నుండి అందే ఫిర్యాదులపై అదే రోజున చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తాను ఇంటిని ఆక్రమించుకున్నట్లు వచ్చిన వార్తలు పూర్తిగా నిరాధారమైనవని కృష్ణ చైతన్య ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో కృష్ణ చైతన్య మాట్లాడుతూ తన ప్రమేయం లేకపోయినా తనపై ఆరోపణలు చేస్తూ వార్తలు వచ్చాయని, ఇవి పూర్తిగా నిరాధారమైనవని ఖండించారు.
తల్లి కూతుళ్ళ మధ్యన ఉన్నటువంటి ఒక విభేదాన్ని కొనుక్కున్న వాళ్ళ మీద ఆపాదిస్తే ఇది ఎంతవరకు న్యాయం? ఎటువంటి ఎటువంటి సంబంధము లేనటువంటి నా పేరు రాస్తే ఇది ఎంతవరకు సమంజసము? నా పేపర్లు పేపర్లలో నా సంతకాలు కానీ నాకు సంబంధించిన ఎవిడెన్స్ కానీ ఏమన్నా ఉన్నాయేమో చూపించండి. ఈ పత్రికా ముఖంగా అడుగుతున్నాను, ఆమె పలు దఫాలుగా చేసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీలు రెండు వేల ఒకటి, రెండు వేల పదిహేడు, రెండు వేల పదిహేడులో మా గవర్నమెంట్ కూడా లేదండి. రెండు వేల ఇరవై ఒకటిలో ఉందని మీరు అన్నా కూడా రెండు వేల పదిహేడులో ఎటువంటి గవర్నమెంట్ లేదు. ఆమె ఆమె పేరు మీద పలు సెక్షన్ల కింద కేసులు తిరుచానూరు పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగింది.
కేవలం తాయిలాలకు ఆశపడి ఏపీలో కాపునేత తానేనని ప్రగల్భాలు పలికిన ముద్రగడ పద్మనాభం వైఖరిపై Janasena party Tirupati incharge Kiran Royal ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో జనసేన పార్టీ నేతలు నగరాధ్యక్షుడు రాజారెడ్డి, బాబ్జీ, హరిప్రసాద్, రమేష్ నాయుడు, ఆది, వంశీ, రాజు, లోహిత్లతో కలిసి కిరణ్ రాయల్ మాట్లాడుతూ కాపు రిజర్వేషన్ కోసం పోరాడే దమ్ము ముద్రగడకు లేదన్నారు. ముద్రగడకు సొంత పార్టీ పెట్టే ధైర్యం ఉందా అని సవాల్ విసిరారు. ముద్రగడ వెనుక కాపులు లేరని, కేవలం నెల జీతం కోసం ముద్రగడ ఫ్యాన్ పార్టీకి పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. మరోసారి తమ జనసేనాని దూషిస్తే జన సైనికులు ఊరుకోబోరని హెచ్చరించారు.
పవన్ కళ్యాణ్ గారు కాపులు ద్రోహి అంటే మీ వెనక ఎంతమంది కాపు నేతలు చెప్పండి, ఒక మీటింగ్ పెట్టండి. నిన్న ఆయన చేరుతూ సెక్యూరిటీ రీజన్ వల్ల ఒకడే వచ్చినాడట. నీ వెనక సెక్యూరిటీ రీజన్ వల్ల పిఠాపురం నుంచి తాడేపల్లికి ఒకడే వచ్చాడంట. నీకు తెలుసు నీ వెనకాల ఎవరు లేరని, మళ్ళీ ఆ సో ఎందుకు? ఒకటే చెప్తున్నాము, ఎర్రామ జోగయ్య ఆ కాపు సంక్షేమ సేన పెట్టాడు, ఏం జరిగింది చూసాం మనందరం. పవన్ కళ్యాణ్ గారిని సైడ్ ట్రాక్ తీసుకెళ్ళి ప్రయత్నించినారు, వర్కౌట్ కాలేదు, ఎత్తేనాడు సంక్షేమ సేన. చూసాం, సేన ఎత్తేనాడు. ఈయన వచ్చినాడు. ఇప్పుడు వీళ్ళు కాపులను ఉద్ధరించింది ఏమీ లేదు. కాపుల కోసం నిజంగా ఉద్ధరించాలంటే పవన్ కళ్యాణ్ గారితో పనిచేసి ఉండాలి వీళ్ళు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు నలభై సీట్లు తీసుకో, డెబ్బై సీట్లు తీసుకో.
నలభై సంవత్సరాలుగా తమ అధీనంలో ఉన్న స్థలాన్ని కొందరు కబ్జా చేయాలని చూస్తున్నారని, తనకు న్యాయం చేయాలని స్థల యజమాని కార్తికేయ ఆందోళన వ్యక్తం చేశారు. మంగళం ప్రాంతం మిట్టగాంధీపురంలోని తన స్వయార్జిత స్థలంలో కొందరు చిన్న గదిని నిర్మించి ఇది తమ స్థలమని కబ్జాకు పాల్పడుతున్నారని, వీరిపై తాము చట్ట న్యాయపరంగా చర్యలు తీసుకుంటామంటూ స్థల యజమాని కార్తికేయ Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు కబ్జాదారులను ఉద్దేశించి హెచ్చరించారు.
అక్రమంగా భూ కట్టడాలు చేయడానికి ప్రయత్నించారండి. ఆ విషయాన్ని నేను అప్పుడే తిరుచానూరు పోలీసు వారికి తెలియపరిచాను. పోలీసు వారు ఇరువురిని పిలిచి మంగళం అవుట్ పోస్ట్లో మాట్లాడమని చెప్పారండి. పోలీసు వారు నాలుగు రోజుల ముందు మమ్మల్ని ఇరువురిని పిలిపించి మీ రికార్డులు ఏమున్నాయి తీసుకురమ్మని చెప్పి చెప్పారు. నాకున్నటువంటి నలభై సంవత్సరముల రికార్డుని నేను తీసుకెళ్లి Mangalam out post police A S I Babu గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళ కాగితాలు అడిగితే మా దగ్గర ఎలాంటి కాగితాలు లేవండి, మాకు హౌస్ సైట్ పట్టాలు ఉన్నాయి, మేము కట్టుకుంటామనే విధంగా దౌర్జన్యంగా మాట్లాడారు. మీరు ఇరువురు సైట్లోకి దిగకండి, మేము రెవెన్యూ వాళ్ళని అడిగి డీటెయిల్స్ తీసుకుంటామని పోలీసు వారు చెప్పడం జరిగింది.
తిరుమలకు కాలినడకన వచ్చే భక్తులను ఓ నాగుపాము హడలెత్తించింది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. Tirupati అలిపిరి నుంచి తిరుమలకు వెళ్లే కాలిబాటలో మూడు వేల మూడు వందల మెట్ల వద్ద ఆరు అడుగుల పెద్ద నాగుపాము వచ్చింది. దాన్ని చూసిన భక్తులు హడలిపోయారు. భక్తుల కేకులు పెట్టడంతో నాగుపాము పక్కనే ఉన్న గూర్ఖా షెడ్లోకి వెళ్లింది. దీంతో టీటీడీలో పాములు పట్టే భాస్కర్ నాయుడికి సమాచారం అందించారు. ఆయన సంఘటనా స్థలానికి చేరుకుని షెడ్లో దాగి ఉన్న ఆరు అడుగుల నాగుపామును చాకచక్యంగా పట్టుకున్నారు. విషపూరితమైన పాము కావడంతో భక్తులకు దూరంగా అవాచారి కోనెలో నాగుపామును వదిలిపెట్టారు. Tirupati ఆటోనగర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. కొంతమంది ఆకతాయిలు చేష్టల వల్లే ఈ అగ్ని ప్రమాదం సంభవించినట్లుగా తెలుస్తోంది. గుజిరి వ్యాపారం చేసుకునేవారు తాము సేకరించిన వ్యర్థాలను పోగు చేసుకుని Tirupati ఆటోనగర్లో నిల్వ ఉంచుకుంటున్నారు. ఈ క్రమంలో కొంతమంది ఆకతాయిలు ఈ గుజిరి వస్తువులకు నిప్పు పెట్టడం మూలంగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. సకాలంలో ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలను ఆర్పే ప్రయత్నం చేసినా అప్పటికే సుమారు ముప్పై నుంచి నలభై లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని గుజరీ వ్యాపారి హరి వాపోతున్నారు. ప్రభుత్వం స్పందించి గుజరీ వ్యాపారస్తులకు షెడ్లు నిర్మించి ఇస్తే నిర్దేశిత ప్రదేశంలో తాము ఎటువంటి ఆటంకం లేకుండా తమ గుజరీ వ్యాపారాలు చేసుకోవడానికి వీలు ఉంటుందని ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నారు.
కానీ ఆకతాయిల వల్ల ఇలాంటి వాళ్ళు చాలామంది రోడ్ల పాలైపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇలాంటి ఆకతాయిలు ఎవరనేది కూడా విచారం చేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయాలా. ఈ ముప్పై నుంచి నలభై లక్షలు సార్ నష్టపోయిన ఈ గుజ్రీ వ్యాపారి యజమాని ఎవరు హరిత ఉన్నాడో అతను కూడా ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేయాలా. మేము అనేక దఫాలు కూడా చెప్తున్నాం, ఈ గుజ్రీ వ్యాపారులందరికీ కూడా ప్రభుత్వం ఎక్కడో అక్కడ స్థలాలు కేటాయిస్తే అక్కడ వాళ్ళు అక్కడ షెడ్లాగా ఏర్పాటు చేసుకొని ఈ ప్రమాదాలు జరగకుండా కూడా ఇలా వ్యాపారాలు చేసుకోవడానికి చాలా బాగుంటుందని కూడా ప్రభుత్వానికి అనేక దఫాలుగా కూడా తెలియజేశాము.
Tirupati సమీపంలో ఆటో నగర్ వద్ద ఒక గుజరీ షాపు నిర్వహిస్తున్నటువంటి హరి అనేసి వ్యక్తి ఒక వారం రోజుల క్రితం కూడా పెట్రోల్ పోసి తగలబెడితే ఆ సీసీ ఫుటేజ్ ద్వారా దానికి వెతికారు. దానికి ఏదో చిన్నపాటిగాలే అని దాన్ని వదిలేయడం జరిగింది. దాని తర్వాత వారం రోజుల తర్వాత తర్వాత పదో రోజు పూర్తిగా తగలబెట్టడం, దాదాపుగా ముప్పై లక్షల నుంచి నలభై లక్షల రూపాయలు నష్టపోయాడు. దీనిపైన వెంటనే స్పందించి సిఐ గారు కానీ ఇదా కమిషనర్ కానీ ఎవరో ఆర్డీఓ వచ్చారట ఇక్కడికి, స్పందించి ఈ బాధితుడికి న్యాయం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఎన్నికల సంఘం ప్రకటనతో వైసీపీ పతనం ప్రారంభమైందని చిత్తూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ విమర్శించారు. శనివారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల సంఘం ప్రకటన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఎదురు చూశారని, ఎన్నికల కోడ్ ప్రారంభంతో దుర్మార్గమైన పాలన చర్మగీతం పాడినట్లు అయిందని తెలిపారు. అధికారులు ఎన్నికల నియమావళి ప్రవర్తనను సక్రమంగా పాటించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరారు. ఈ ఐదేళ్ల పాలనలో రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలందరూ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో నాయకులు సురేందర్ కుమార్, కోదండ యాదవ్, మోహన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
సో పోలవరం కావాలన్నా, అమరావతి రావాలన్నా, ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి అనేక కంపెనీలు రావాలన్నా, ప్రజలు ఎంతో సంతోషంగా సంక్షేమ పథకాలతో బాగుండాలన్నా, ఈ రాష్ట్రమే బాగుపడాలి అంటే మరోసారి ఉమ్మడి ప్రభుత్వం. ఇవాళ మీరు చూస్తే నరేంద్ర మోడీ గారు కూడా రేపు చిలకలూరుపేటకు రానున్నారు. సో నరేంద్ర మోడీ గారు కూడా తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఎలా చేశాడు, ఆ తర్వాత ఐదేళ్ళు ఏం జరిగింది అనే దీనిపైన.
ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి మరోసారి వైసీపీ టికెట్ ఖరారు కావడంతో శ్రీకాళహస్తిలో వైసీపీ శ్రేణులు బాణాసంచా కాల్చి సంబరాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. జగనన్న నవరత్నాలు, మదన్న ఆర్థిక సహాయాలు వైసీపీకి ఘన విజయం చేకూరుస్తాయని దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు అన్నారు. శ్రీకాళహస్తి వైసీపీ అభ్యర్థిగా మరోసారి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి టికెట్ లభించడంతో శ్రీకాళహస్తిలో వైసీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు బాణాసంచా కాలుస్తూ వైసీపీ జెండాలను ప్రదర్శిస్తూ సంబరాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఆలయ చైర్మన్ మాట్లాడుతూ నవరత్నాలు అలాగే ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అమలు చేసిన ఆర్థిక సహాయాలు వైసీపీ అభ్యర్థికి ఘన విజయం సాధించేలా చేస్తాయని, గత ఎన్నికల్లో నలభై వేల మెజారిటీ రాగా ఈసారి యాభై వేల మెజారిటీ వస్తుందన్న ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ అభివృద్ధిలో ఏదైతే అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధిని చూసే ఓట్లేయమని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. అదే కాకుండా నవరత్నాలు అనే పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గడపను కూడా కట్టి ప్రతి గడపలో కూడా ఆ నవరత్నాలు అందించడం జరిగింది. సంక్షేమ పథకాలు ఎవరైతే పొందారో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, అదేవిధంగా నియోజకవర్గంలో బిఎంఎస్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎనభై తొమ్మిది వేల మంది
వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రాజకీయ పార్టీలు ఎన్నికల నిబంధనలను పాటించాలని శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన యువతీ యువకులు ఇప్పటికే ఓటర్లుగా చేర్చవచ్చునని, ప్రతి ఒక్కరూ ఓటు అవకాశంను వినియోగించుకోవాలని అన్నారు. గత ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గిన కేంద్రాలపై దృష్టి పెట్టి పోలింగ్ శాతం పెరిగేలా చర్యలు చేపడతామని ఆర్డీఓ తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించడంతో శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఎన్నికల నిబంధనలపై ప్రత్యేక దృష్టి సారించారు. తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయ అధికారులకు తమ పరిధిలో ఎన్నికల నిబంధనలు పాటించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో తొలుత ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా చర్యలు ఆదేశించారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని రాజకీయ పార్టీలు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దృష్ట్యా నిబంధనలను పాటించాలని కోరారు. అనుమతులు లేకుండా బ్యానర్లు కట్టడం, ర్యాలీలు నిర్వహించడం తదితర చర్యలు చేయవద్దని, ఖచ్చితంగా అనుమతులు తీసుకుని తమ కార్యకలాపాలు నిర్వహించుకోవాలని సూచించారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన యువతీ యువకులు తమ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవచ్చునని, ప్రతి ఒక్క ఓటరు జాబితాను పరిశీలించుకుని తమ ఓటు లేకుంటే దరఖాస్తు చేసుకోవచ్చునని సూచించారు. నామినేషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత చేర్పులు జాబితాలో కలిసి తుది జాబితా వస్తుందని తెలిపారు. గత ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గినా పోలింగ్ కేంద్రాలను గుర్తించి అక్కడ పోలింగ్ శాతం పెరిగే విధంగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
దాని తర్వాత మీకు తెలిసిందే, ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ షెడ్యూల్ పద్దెనిమిదో తారీఖున వస్తుంది. దాని తర్వాత Nominations up to twenty fifth April twenty fifth ఉంది. ఇవన్నీ కూడా మీరు మీడియాలో కమిషనర్ గారు ఇచ్చిన మీరు చూశారు. సో నూట అరవై ఎనిమిది శ్రీకాళహస్తికి సంబంధించిన ఎలక్షన్ ప్రొసీజర్ అంతా కూడా మొదలైంది కాబట్టి సో ఇప్పటి నుంచి కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీస్ విధుల్లో చేసే వాళ్ళకైతేనేమి అందరూ కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ ఇచ్చిన సూచనలన్నీ పాటిస్తూ క్రమం తప్పకుండా అన్ని ట్రైనింగ్స్ చేస్తూ ఎలక్షన్కి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా ఖచ్చితంగా కఠినంగానే మనము చేస్తూ ఈ ఎలక్షన్ ప్రక్రియ అంతా కూడా సాగ సాగిస్తామని చెప్తున్నాను.
ఏపీ హైకోర్టు న్యాయమూర్తి శ్రీనివాసరెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. తెలంగాణ ఎమ్మెల్యే భూపతిరెడ్డి తిరుమల శ్రీనివాసుని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న భూపతి వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. తెలంగాణలో రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పదిహేడు సీట్లకు గాను పదహారు సీట్లు కాంగ్రెస్ కు, ఒక్క సీటు ఎంఐఎంకు గెలుస్తుందని, తమకు పోటీ బీఆర్ఎస్ కాదని బీజేపీతోనే అని అన్నారు. కవిత అవినీతి చేసింది కాబట్టే ఆమె అరెస్ట్ అయ్యిందని, రానున్న ఎలక్షన్లో టీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు అనే ఉద్దేశం తెలంగాణ ప్రజలకు కల్పించాలనే ఉద్దేశంతో కేంద్రం కవితను అరెస్టు చేసిందని, తెలంగాణలో ఎన్ని పార్టీలు కలిసినా కాంగ్రెస్ ని ఇబ్బంది పెట్టలేవని, ప్రజల మద్దతు కాంగ్రెస్ కే ఉందని తెలియజేశారు.
అంటే గెల్ అంటే ఓడించాలని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి వాళ్ళు పోటీలో లేరు. సరే, ఇక్కడ దేవస్థానం కాబట్టి ఎక్కువ రాజకీయాలు పోకుండా అక్కడ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా అత్యధిక మెజార్టీ సీట్లు గెలుస్తాయని నేను భావిస్తాను. దాంట్లో కొత్తగా ఏముందండి, అది అరెస్ట్ చేయడం ఎప్పుడో చేస్తారని అనుకున్నాము. ఆమె అవినీతిలో ఇరుక్కపోయింది లిక్కర్ కుంభకోణంలో. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీజేపీ వాళ్ళు మళ్ళీ ఏదో డ్రామాకు తెరదీసి ఆమెను అరెస్ట్ చేయడం వల్ల బీజేపీ టీఆర్ఎస్ ఒకటి కాదు అని ఏదో నిరూపించుకొని మళ్ళీ కొంచెం కాంగ్రెస్ను దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ప్రజలకు తెలుసు, అది టీఆర్ఎస్ బీజేపీ ఒకటి, ఇదంతా ఎన్నికల స్టంట్ అని చెప్పి తెలుసు.
Srikalahasti Janasena party incharge Kota Vinutha ఇంటి వద్ద జరిగిన ఘటనపై ఆమె స్పందించారు. కోట వినూత విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పార్టీల పొత్తులో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం నాయకుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పేరు ఖరారు కావడంతో పద్నాలుగవ తేదీ రాత్రి తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ వ్యక్తి తన ఇంటి ముందు బాణాసంచాలు కాల్చి బూతు పదజాలాలు వాడాడంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పొత్తుల్లో ఉన్నప్పుడు ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఉమ్మడి పొత్తుల్లో ఉన్న పార్టీలను నియోజకవర్గంలో గెలుపు సాధించే విధంగా కృషి చేయాలే కానీ ఇలా ఉమ్మడి పార్టీలో ఉన్న వ్యక్తిపై అరాచకాలు చేయడం తగదంటూ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి హితవు పలికారు. నిన్న విలేకరుల సమావేశంలో ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తమ ఇంటి ముందు టపాసులు పేల్చి తమతో గొడవ పడిన వ్యక్తి జనసేన నాయకుడని, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోటా వినుత ఇంటి వద్ద అతని బంధువులు ఉండాలని చెప్పడం బొజ్జల సుధీర్ రెడ్డి చేస్తున్న అసత్య వ్యాఖ్యలని, ఇక్కడ మాతో గొడవపడిన వ్యక్తి బంధువులు ఉన్నట్లు నిరూపించుకోకపోతే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ నుంచి తప్పుకుంటారా అంటూ బొజ్జల సుధీర్ రెడ్డి సవాల్ విసిరారు. నేడు చిలకలూరుపేటనందు ప్రధాని నరేంద్ర మోదీ సభ అనంతరం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో కలిసి ఇక్కడ విషయాలను చర్చించి పవన్ కళ్యాణ్ తమకు ఇచ్చిన భరోసాపై తాము శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎటువంటి కార్యాచరణ చేపట్టాలో తెలియజేస్తామని అన్నారు.
సీటు రాలేదని మేము ఆవేదనతో బాధతో కుంగిపోయి ఇంట్లో ఉంటే కొంతమంది వ్యక్తులు రాత్రి, ఇది మనమున్న స్థలం నాలుగు అంతస్తుల బిల్డింగ్ లో కింద మా ఇల్లు ఉంటది, పైన పార్టీ ఆఫీస్ ఉంటుంది. ఏదో అతను ఏదో చెప్పాడు, ఎవరో అతను మా పార్టీకి సంబంధం లేదు, వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు ఎవరికో ఎవరికో పిల్లోడు అత్త వాళ్ళ ఇల్లు ఉందని. నేను సుధీర్ రెడ్డి గారికి చెప్తున్నా, మీరు రండి, ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఎవరు అత్త వాళ్ళ ఇల్లు ఉన్నా మీరు నిరూపిస్తే మీరేం చెప్తే దానికి మేము రెడీ. అట్లా ఇక్కడ వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు లేదు అంటే మీరు పోటీలో నుంచి తప్పుకుంటారా? ఎంతండి, పొత్తులో ఉన్నాం, పొత్తు ధర్మం పాటించాలని ఈ మూడు రోజులుగా నేను గాని వినుత గాని ఎక్కడ బయట ఒక మాట మాట్లాడలేదు. ఎందుకంటే మా ఒక మాట కూడా
ఏదైతే సభ చిలకలూరుపేటలో జరుగుతుందో ఆ సభ తర్వాత కళ్యాణ్ గారు మనల్ని పిలుస్తానన్నారు, నన్ను పిలిచి మాట్లాడతానన్నారు. ఎటువంటి భరోసా మనకిస్తారో మీ అందరికీ నేను ఎటువంటి భరోసా ఇవ్వాలో నేను మాట్లాడతాను. ఖచ్చితంగా ఎక్కడ తగ్గనివ్వను. కళ్యాణ్ గారితో మాట్లాడాక మరొక్కసారి ప్రెస్ మిత్రులందరినీ పిలిచి, మా పార్టీ నాయకుల్ని, వీర మహిళల్ని, జన సైనికులందరినీ పిలిచి మా కార్యాచరణ చెప్పి ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఎక్కడా తగ్గము. కళ్యాణ్ గారిని నమ్ముకొని ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది ఫాలో అవడానికి సిద్ధంగా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు పిలిచి మాట్లాడాక మేమందరం మా కార్యాచరణ ఏంటో మీ ముందుకు తీసుకొస్తాము. ఒకటైతే చెప్పగలుగుతాను, జన సైనికుల్ని ఎక్కడ తగ్గించి మాట్లాడితే మాత్రం సహించము.
కోటా చంద్రశేఖర్, జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం సీనియర్ నాయకులు.
ఎన్నికల నియమావళిని అందరూ అధికారులు, సిబ్బంది పక్కాగా అమలు చేయాలని సంబంధిత Tirupati నియోజకవర్గ ఓటరు నమోదు అధికారి, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అధికారులను ఆదేశించారు. ఎన్నికల నియమావళి సందర్భంగా నగరంలోని Timminayudupalem, Jeevakona, Sanjay Gandhi colony, Autonagar, S T V Nagar తదితర ప్రాంతాల్లోని సచివాలయాల్లో ఎంసీసీ నిబంధనల మేరకు చేసిన ఏర్పాట్లను ఆదివారం కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ అదితి సింగ్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో సార్వత్రిక ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అందరూ తప్పనిసరిగా తమ విధులు పక్కాగా నిర్వహించాలని అన్నారు. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, వ్యయ ఉల్లంఘనలు, ఇతర ఏమైనా ఉల్లంఘనలు నివేదించడానికి నిర్దేశించిన సి విజిల్ యాప్ ద్వారా అందిన ఫిర్యాదుపై ఫిర్యాదు అందిన నిమిషాల్లోనే స్పందించాలని తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎన్నికల కమిషన్కు రోజువారీ ఇవ్వాల్సిన నివేదికలు సకాలంలో సంబంధిత అధికారులు, సిబ్బంది అందించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. బహిరంగ ప్రదేశాలు మరియు ప్రభుత్వ కార్యాలయాల్లో ఎన్నికల కమిషన్ నిషేధించిన ఫోటోలు, బ్యానర్లు వెంటనే తొలగించి సంబంధిత నివేదికను సమర్పించాలని ఆదేశించారు. ఈ విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం వహించరాదని సిబ్బందిని ఆదేశించారు. ఈ తనిఖీల్లో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఎన్నికల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ పథకాల పేరుతో వస్తున్న చంద్రబాబు నాయుడు మాటలను నమ్మవద్దని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. Puthalpattu వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ను, ఎంపీ అభ్యర్థి రెడ్డెప్పను గెలిపించాలంటూ తవణంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార సభ కార్యక్రమంలో పెద్దిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇప్పుడు రెండున్నర లక్షల కోట్ల రూపాయలతో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తారని చెప్పడంపై ప్రతి ఒక్కరూ ఆలోచించాలన్నారు. బాబు వస్తే జాబు వస్తుందని చెప్పి దాదాపుగా రెండు లక్షల మంది కాంట్రాక్టు ఉద్యోగులను తొలగించారన్నారు. రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తవణంపల్లి మండలంలోని జగన్మోహన్ రెడ్డి మొదటి సమావేశం నిర్వహించడం జరుగుతుందన్నారు. తవణంపల్లి మండలంలో పార్టీ పట్ల ప్రజలు చూపుతున్న ఆదరణ చూస్తుంటే తనకు ఆనందంగా ఉందన్నారు. సదుం మండలం తనకు ఎంత ఇష్టమో అదేవిధంగా తవణంపల్లి మండలం కూడా తనకంత ఇష్టమని తెలియజేశారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణాలు మాఫీ అని చెప్పి ఒక్కటి కూడా చంద్రబాబు అమలు చేయలేదని, చంద్రబాబు అధికారాన్ని స్వలాభం కోసం వాడుకున్నారని, సీఎం జగన్ అధికారంలోకి వచ్చాక డ్వాక్రా రుణాలను విడతల వారీగా చెల్లించారని, ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, ప్రకాష్ రెడ్డి, సుగుణాకర్ రెడ్డి, ఎంపీపీ గీతా హరికృష్ణారెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు భారతి, మధుకుమార్, వైస్ ఎంపీపీ పట్నం ప్రతాపరెడ్డి, శోభా బాబురెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ రోజున్న మద్యపాన నిషేధాన్ని మూడు నెలల్లోనే నాకు డబ్బులు ఇబ్బందిగా ఉంది ఆర్థికంగా ప్రభుత్వం నడపడానికి అని చెప్పి ఎత్తేసి సందు సందు గొంతు గొంతు కూడా బెల్ట్ షాపులు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు. ఆ రోజున రెండు రూపాయల కేజీ బియ్యం ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు చేశాడు. ఆ రోజు రామారావు గారు కరెంట్ ఛార్జీలు పెంచడాన్ని అధికారం లేకొస్తే ఏ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఐదు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు.
ప్రతి ఒక్క సమస్యని నేను ఐదేళ్లుగా మీ దగ్గర తీసుకొచ్చాను. ప్రజల సమస్యలు, తవణంపల్లి సమస్యలు, అందరి విషయాలు, ప్రతి ఒక్క సమ సమస్యను అప్పటికప్పుడే మాకు పరిష్కారం చేసి అందరికీ మంచి చేశారు. మీకు అందరి తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రీసెంట్ గా సరకల్లు టు మాధవరం రోడ్డు మీ మధ్య మీ దగ్గరికి వచ్చాను ఒక వన్ మంత్ బ్యాక్. అన్న, ఈ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది, శాంక్షన్ అయింది, ఎవరు కాంట్రాక్టర్స్ రావడం లేదంటే మీరు డైరెక్ట్ గా కాంట్రాక్టర్స్ దగ్గర.
ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళిని పకడ్బందీగా అమలు చేస్తున్నట్లు చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా ఎస్పీ జాషువా తెలిపారు. ఆదివారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎన్నికల నిర్వహణపై ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎస్పీ జాషువా మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం మూడు గంటల నుండి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందన్నారు. పద్దెనిమిదవ తేదీ అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తారని, ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందన్నారు. ఏప్రిల్ ఇరవై ఆరు వరకు స్క్రూటినీ జరుగుతుందన్నారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువునిస్తారన్నారు.
మే పదమూడున ఎన్నికలు నిర్వహించి జూన్ నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు. జూన్ ఆరవ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందన్నారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, సామాజిక ప్రదేశాల్లో రాజకీయ ప్రతినిధుల హోర్డింగులు, ఫ్లెక్సీలు, బ్యానర్లు తొలగించడం జరిగిందన్నారు. ఎన్నికల అధికారులకు శిక్షణనివ్వడం జరుగుతోందన్నారు. పక్కాగా ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. గట్టి పోలీసు బందోబస్తు నడుమ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు చర్యలు చేపడతామన్నారు. జిల్లాలో ఎన్నికలు పూర్తయ్యేంత వరకు స్పందన కార్యక్రమాన్ని కూడా రద్దు చేస్తున్నట్లు వెల్లడించారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు కూడా నిబంధనల మేరకే ఖర్చు చేయాలని, లేని పక్షంలో చర్యలు తీసుకోవడం ఉంటుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అని ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు, స్టాటిక్ సర్వైలెన్స్ టీమ్ అంటే ఒకే చోటు ఉంటారు చెక్ పోస్ట్ లాగా అలాంటివి ఒక మూడు, వీడియో సర్వైలెన్స్ టీమ్ ఏదైనా ఒక పబ్లిక్ మీటింగ్ జరుగుతుంటే అక్కడ ఖర్చు ఎంత అవుతుందో మనకు తెలియదు కాబట్టి ఆ ఖర్చు మనం ఎస్టిమేట్ చేయాలి కాబట్టి ఆ క్యాండిడేట్ ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఆ పార్టీ ఎంత ఖర్చు పెడుతున్నారో ఎస్టిమేట్ చేయాలి కాబట్టి వీడియో సర్వైలెన్స్ టీమ్ ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు, వీడియో వ్యూయింగ్ టీమ్ ఈ ఈ వీడియో సర్వైలెన్స్ టీమ్ కానీ ఎఫ్ఎస్టీ టీమ్ కానీ ఎస్ఎస్టీ టీమ్ కానీ ఎంసీసీ టీమ్ కానీ.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలు పరచాలి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు. వీడియో కాన్ఫరెన్స్లో ఎన్నికల సన్నద్ధతపై వివరించిన Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ. జిల్లాలో ప్రశాంతంగా ముగిసిన ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షలు. జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ వెల్లడి. రాజకీయ పార్టీలు ఎన్నికల నిబంధనలు పాటించాలి. శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి విజ్ఞప్తి. ఆకతాయిల వల్ల Tirupati ఆటో నగర్లో అగ్ని ప్రమాదం, నలభై లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.